Welcome to B N R Properties. Present మనకు మెయిన్ రోడ్కు దగ్గరలో ఇళ్ల మధ్యలో ఒక మంచి ప్రైమ్ లొకేషన్లో ఒక ఓపెన్ ప్లాట్ సేల్కి వచ్చిందండి. సో మనకు నియర్ బై హౌసెస్ కూడా చూసుకోవచ్చండి. మంచిగా డెవలప్ అయిన ఏరియాలో ఉన్నది. సో కాలనీ కూడా చూసుకోవచ్చండి. చాలా మంచి కాలనీలో ఉంటుంది. ఆల్రెడీ డ్రైనేజ్ వచ్చింది, సీసీ రోడ్స్ వచ్చాయి. సో అలాగే వాటర్ కనెక్షన్ కూడా ఉందండి ఇక్కడ. సో మంచి పీస్ఫుల్ లొకేషన్లో ఉంటుంది. టోటల్గా ఇది డెబ్బై ఎనిమిది గజాల ఓపెన్ ప్లాట్ అండి. ఒక సింగిల్ బెడ్రూమ్ ఇల్లు కట్టుకోవాలనుకుంటే మెయిన్ రోడ్డుకు దగ్గరలో ఈ ఇల్లు అనేది చాలా బాగుంటుందండి, ఈ ప్లాట్ అనేది. ఇప్పుడు మనం చూస్తున్నదే ఈ ప్లాట్ అండి. ఈ కార్ పెట్టున్నదే ఈ ప్లాటు. సో ఇది వచ్చేసి ప్లాట్ బ్యాక్ సైడ్ అండి ఇది. సో డైమెన్షన్ కూడా మంచి డైమెన్షన్తోనే ఉంటుంది. ప్లాట్ ఆపోజిట్ మనకు రోడ్డు ఉంటుందండి. సో కార్ పెట్టున్నది ప్లాటు. సో మనకు టోటల్గా ఈ ప్లాట్ వచ్చేసి ప్లాట్ వచ్చేసి ఇట్లా ఉంటుందండి. మనకు plot opposite twenty five feet road ఉంటుంది. Twenty twenty five feet road ఉంటుంది. థర్టీన్ ఫ్రంట్ సైడ్ థర్టీన్ ఉంటుంది, బ్యాక్ సైడ్ ఫిఫ్టీ ఫోర్ ఉంటుంది. థర్టీన్ బై ఫిఫ్టీ ఫోర్ టోటల్గా seventy eight seventy eight square yard. South facing south facing అండి. మనకు ఈ ప్లాట్ ఆపోజిట్ ఈ మధ్యలో ట్వంటీ ఫైవ్ ఫీట్ రోడ్ ఉంటుంది. Twenty five feet road opposite ఒక చిన్న గల్లీ ఉంటుందండి, చిన్న గల్లీ ఉంటుంది. సో మనకు వీధి పోటు ఉంటుందండి, మధ్యలో రోడ్డు ఉంటుంది, ఇరవై ఐదు ఫీట్ల రోడ్డు. సో ఉప్పల్ దగ్గర బోడుప్పల్లో ఉంటుంది. బోడుప్పల్ బస్ డిపోకు చాలా దగ్గరలో ఉంటుందండి. ఈ ప్లాట్కు దగ్గర just seven hundred me seven hundred six hundred six hundred meter డిస్టెన్స్లో వరంగల్ హైవే ఉంటుంది. అలాగే మనకు ఫైవ్ హండ్రెడ్ మీటర్ డిస్టెన్స్లో బస్ స్టాప్ ఉన్నది. అలాగే స్కూల్స్ ఉన్నాయి, కాలేజెస్ ఉన్నాయి, షాపింగ్ మాల్స్ ఉన్నాయి నియర్ బై చుట్టూ. టోటల్గా మంచి ప్రైమ్ లొకేషన్లో ఉంటుందండి ఈ ప్లాట్ బోడుప్పల్లో. కేవలం ఇరవై ఐదు లక్షలు మాత్రమే చెప్తున్నారండి. రేటు ఇంకా తగ్గిస్తారు. సో మనకు కన్స్ట్రక్షన్ చేసుకుంటే కన్స్ట్రక్షన్ లోన్ కూడా తీసుకోవచ్చండి ఈ ప్లాట్కు. సో సౌత్ ఫేసింగ్, సౌత్ వీధి పోటు ఉంటుంది. ఇరవై ఐదు లక్షలు, రేటు ఇంకా తగ్గిస్తారు. సో అలాగే ఈ ప్లాటుకు దగ్గరలో ఎలాంటి చెరువులు లేవు, కుంటలు లేవు, ఎఫ్టిఎల్లో లేదు, బఫర్ జోన్లో లేదు, ఎలాంటి జోన్లో లేదండి. క్లియర్ టైటిల్ రిజిస్ట్రేషన్ ప్రాపర్టీ అండి ఇది. సో మీకు హైడ్రా వచ్చి ఏం ఇల్లు కట్టుకుంటే ఏం కూలగొట్టదండి ఈ ప్లాట్లో. సో ఎందుకు నేను క్లియర్గా మెన్షన్ చేసి చెప్తున్నానంటే చాలామంది హైడ్రా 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 అని కా కామెంట్ పెడుతున్నారండి. ఇది హైడ్రాలో ఏముండదు, చెరువు పక్కన ఏముండదండి, క్లియరే ఉంటుంది. సో మీరు చెక్ చేసుకొనే అన్నీ బాగుంటేనే తీసుకోండి, బాగాలేకపోతే ఏమొద్దు. సో నేను క్లియర్గా మెన్షన్ చేసి చెప్తున్నానండి. బేసిక్గా ఫస్ట్ ఆఫ్ ఆల్ మేము క్లియర్గా ఉందా లేదా అని చెక్ చేసే ప్రాపర్టీ మీ ముందుకు తీసుకొస్తామండి. ఏదైనా మీ ముందు షో చేయాలంటే క్లియర్ ఉంటేనే షో చేస్తాము, క్లియర్ లేకపోతే మీ ముందు షో చేయము, అది మేము చూడము, చూపెట్టము. సో ఇది క్లియర్ అండి. సో ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాల్ చేయండి, మరిన్ని డీటెయిల్ తెలుసుకోండి. అలాగే మన దగ్గర ఇరవై లక్షల నుండి కోటి రూపాయల వరకు తక్కువ బడ్జెట్లో హైవేకు దగ్గరలో మన దగ్గర ప్రాపర్టీస్ అవైలబుల్లో ఉన్నాయండి. సో ఎవరైనా ప్రాపర్టీస్ అమ్మాలనుకున్నా కొనాలనుకున్నా మా ఛానల్ ద్వారా మేము అమ్మిస్తాము అండ్ కొనిస్తామండి. సో ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాల్ చేయండి, మరిన్ని డీటెయిల్ తెలుసుకోండి. అలాగే ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.